సుహాసిని గారు నెక్స్ట్ అవార్డ్ ని ప్రజెంట్ చేయబోతున్నారు సింగర్ సిద్ అవార్డ్ ని అందుకుంటున్నారు ఊరు పేరు భైరవ కోన సినిమాకి గాను నిజమే నేను చెబుతున్నా జానే జానా అనే పాట పాడినందుకు గాను సిద్ శ్రీరామ్ గారు ఈ అవార్డు ని అందుకుంటున్నారు కంగ్రాచులేషన్ స్టేజ్ So, yeah. Uh may we please request you to just hum one line. Yes, yes, yes. <laughs> so honored to get this award. This is a couple lines of Nijame Chabutunna. Nijame Chabutunna Jaane Jana. నిందేనే ప్రేమిస్తున్నా నిజమేనే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా దంటున్నా వెళ్ళకే వది లెల్లకే నా గుండెని దోచేసిలా చల్లకే వద చల్లకే నా చుట్టూ రంగు నీలా ఓ వావ్ కంగ్రాచులేషన్ ఇలా పాడితే ఎవరు వెళ్తారు చెప్పండి ఎవరు వెళ్ళరు ఎక్కడికి వెళ్ళరు సో సిల్వర్ మూమెంట్ తో పాటు ఫైవ్ లాక్స్ క్యాష్ ప్రైస్ ని ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు హార్టీ కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్